Welcome to Metro Udayam News. Nizamabad జిల్లాలోని సిరికొండ మండలంలోని తుంపల్లి గ్రామ అటవీ ప్రాంతంలో వెలిసిన ఎదురుకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించిన ఆలయ కమిటీ రాజేశ్వర్ గౌడ్, వీడీసీ తండాల పెద్ద మనుషులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి ప్రత్యేక శ్రద్ధ చూపాలని, మందిర అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. అలాగే డొంకేశ్వర్ మండలంలోని గంగా సముందర గ్రామంలో శ్రీ సీతారామ శివ మందిర నిర్మాణం చేసి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించిన మందిర ఆలయ కమిటీ వీడీసీ పెద్ద మనుషులు నందిపేట మండలంలోని చౌడమ్మ కొండూరులో శ్రీ శివ పంచాయత ఆంజనేయ నవగ్రహ శిఖర ప్రతిష్ట సహిత శ్రీ శత చండీ యాగ మహోత్సవ కుంభాభిషేకం నిర్వహించిన పురోహితులు, ఆలయ కమిటీ వీడీసీ పెద్ద మనుషులు. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలిత రాఘవేందర్.
ఏమో ఫోన్.
అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే.
జై జై శ్రీమన్నారాయణ. శ్రీ ఎదురుకొండ వెంకటేశ్వర స్వామి దేవస్థానం గత కొన్ని 30 ఏండ్ల నుంచి ఇక్కడ శ్రీ ఎదురుకొండ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొలువై ఉంది. వెంకటేశ్వరుడు కొలిచిన వారికి కొంగు బంగారం తిరిగా కోరేటటువంటి వారికి కోరికలన్నీ కూడా నెరవేరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలుగా మనము భీష్మ దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ 3 రోజులు కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. రావడానికి ఎంతో ఇబ్బందిగా ఉంది. కావున రోడ్డు మరియు ఇక్కడ విద్యుత్ అలాగే నీటి సమస్యలు లేకుండా చూసినట్టయితే ఇది కూడా ఒక పుణ్యక్షేత్రంగా మారి భక్తులందరికీ కూడా దగ్గరలో ఒక కొత్త తిరుపతికి దేవస్థానంగా విలసిల్లుతుంది. ప్రభుత్వమైనా పట్టించుకొని రోడ్డు మరియు విద్యుత్, నీటి సరఫరా వీటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మా దేవాలయ కమిటీ సభ్యులు కూడా ఎంతో సాయశక్తిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళని పట్టించుకొని ఈ రోడ్డు మరియు విద్యుత్, నీటి సమస్య లేకుండా చేయవలసిందిగా కోరుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మాకు అనగానే 2 లైట్లు సుడిచ్చారు. జాతరకు పబ్లిక్ జర ఇబ్బందికి పాలు కావద్దని మంచిగా అందరూ మంచిగా సుఖాలతోని మంచిగా ఒకటి పోయిన ఎమ్మెల్యే బాజిరెడ్డి గారు ఇచ్చారు. ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు మొన్న ఒక లైట్ ఇచ్చాడు. ఎందుకంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు దయచేసి ఇప్పుడు ఒక సంవత్సరం అయింది కాబట్టి తాపక సంవత్సరంకు కొంత పనులు చేసుకుంటూ పోతే ఇంకా జర ఎక్కువ మాకు దేవుడు కానీ ప్రజలు కానీ సేవ చేసినట్టుంటుంది. యాటింత సంవత్సరానికి ఒకసారి 5 సంవత్సరాలు ఉంటారు కాబట్టి ఇంకొక 4 సంవత్సరాలు ఉన్నది కాబట్టి రోడ్డు, మాకు కరెంటు, ఈ వాటరు జర ఇబ్బందిగా ఉన్నది. ఈ 4 సంవత్సరాలలో మాకు తాపక ఒకటి చేసినా కానీ ఈ దేవుడి కాడ మాకు జర మంచిగుంటుందని ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాము. కళ్యాణం కూడా అన్నదానం ఉంటుంది. కమిటీ వాళ్ళము 12 మంది, గ్రామ కమిటీ మన దేవతా కమిటీ వాళ్ళు, 6 విలేజ్ గ్రామ కమిటీ వాళ్ళు, తండా గ్రామ వాళ్ళు, సర్పంచులు కానీ మాజీ సర్పంచులు కానీ వెంకటేశ్వర స్వామి అందరం కలిపి చేసుకుంటున్నాము. అందరికీ నమస్కారం.
గత 40-50 సంవత్సరాల క్రితము ముంపు గ్రామంలో ఉన్నటువంటి మా గంగా సముద్రము ఇప్పుడు కొత్తగా మా గ్రామ కమిటీ వాళ్ళు, గ్రామాభివృద్ధి కమిటీ వాళ్ళు కొత్తగా నిర్మాణం చేయడం జరిగింది. గంగోత్రి హంపి పీఠాధి వాళ్ళ ద్వారా ఈ శిఖర విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఈ శ్రీరామ చంద్రుల వారి శివపార్వతుల ఆశీస్సులు భక్తజనానికి వారి యొక్క ఆశీర్వచనాలు ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గ్రామ ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
గంగా సముద్ర గ్రామం గోదావరి నది తీరాన ఉంటుంది. మా ఊరు గోదావరి నది తీరాన శివాలయము, శివలింగం ప్రతిష్ఠ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. గంగా సముద్ర గ్రామానికి వస్తారు గంగా స్నానానికి. చాలామంది నిరుత్సాహానికి గురైనారు, గంగా ఒడ్డున ఉండి కూడా శివాలయం లేదు అని. ఇప్పుడు మాత్రం ఆ లోటు లేకుండా గ్రామస్తులు, భక్తులు అందరి సహకారంతో రామాలయం, శివాలయం రెండు నిర్మించుకున్నాము. భూమిదాతలకు, ప్రత్యేకంగా భూమిదాతలకు మరియు మా గుడికి మంజూరు ఇప్పించిన ఇంద్రకరణ్ రెడ్డి గారికి మరియు చంద్రభూషణ్ రెడ్డి గారికి, నవీన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ, ఆడబిడ్డలందరికీ మంగళారతి పల్లెము మరియు పంచలోహ లింగము ఇవ్వడం జరిగింది.
ధర్మాణి ప్రథమాన్యాయ పురుషశతేంద్రియ ఆయుష్యేంద్రియ.
జగదంబే జయ.
ఇలా అమ్మవారు 9 రూపాయలు దాల్చి దశమి నాడు మహిషాసురుని రాక్షసుని వధించింది. ఆ మహిషాసురుని వధించడం ద్వారా దశమి నాడు వధించామని చెప్పి మనమందరం కూడా విజయం సాధించామని విజయదశమి జరుపుకుంటాము. ఆ విజయదశమికి జరుపుకోవడం కారకురాలు ఈ అమ్మవారు. ఈ అమ్మవారు చంద్రఘంటాదేవి, నవదుర్గలో తృతీయ స్వరూపిణి. అమ్మవారు కుడి కాలుతో మహిషాసురుని తొక్కుతూ ఎడమ చేత్తో నాలుక పీకుతూ ఉంటుంది. ఒక చేతిలో తలకాయ నరికి తలకాయ పట్టుకుంటుంది. దానికి తార్కాణం ఏంటంటే అమ్మవారు ఉత్తరాభిముఖంగా ఉంటుంది. ఉత్తరాన గోదావరి, ఆ పైన భైంసాని గ్రామం ఉంటుంది. భైంసాను ముందు మహిషాన్ని పిలిచేవారు, ఇప్పుడు దాన్ని కాలక్రమేణా భైంసాని పిలుస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి పర్వతము మహిషాసురు కళేబరము. అక్కడ వధించి ఇక్కడ వచ్చి స్వయంభూగా వెలిసిన క్షేత్రము. ఈ అమ్మవారి పేరు చంద్రఘంటాదేవి. ద్రావిడ భాషలో అమ్మవారిని చంద్రఘంట అని పిలుస్తారు. చంద్రఘంటను చౌడమ్మగా పిలుస్తారు. అందుకనే మా ఊరి పేరు చౌడమ్మ కొండూరు. వారు ఎల్లవేళలా ఆశీర్వదిస్తూ అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ ఈ లోక కళ్యాణార్థమై ఈ మహత్కార్యం నిర్వహించాము.
కూర్చోండి. పూజ అయితే చీమలు, ఒక చీమ ఇంకో చీమను
మండలంలో సిహెచ్ కొండూరు గ్రామంలో చౌడమ్మని కూర్చోబెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది స్వయంభు కాబట్టి మునుముందు కూడా చాలా అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి నాకు ఈరోజు అమ్మవారు దయ ఉంది కాబట్టి నేను ఇక్కడికి రావడం జరిగింది. అందరూ ఇక్కడ ప్రజలంతా బాగా ఉండాలనేసి నందిపేట మండల ప్రజలు, సోదరులు, సోదరిమణులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుతున్నా.